Welcome to T ten. నేను రేవతి. గత కొన్ని సంవత్సరాలుగా మీడియాని తన చెప్పు చేతుల్లో ఉంచుకునేందుకు కేంద్ర ప్రభుత్వం చట్టపరమైన చర్యలు చేపడుతుందని ఎడిటర్స్ గిల్డ్ ఆందోళన వ్యక్తం చేసింది. ఈ అంశాన్ని రాబోయే పార్లమెంట్ సమావేశంలో లేవనెత్తాలని ప్రతిపక్షాలను కోరింది. ఈ మేరకు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి ఎడిటర్స్ గిల్డ్ ఓ లేఖ రాసింది. ప్రాథమిక స్వేచ్ఛకు ముప్పు పెరుగుతుందని అందులో తెలియజేసింది. మీడియా స్వేచ్ఛకు సంబంధించి అమలులో ఉన్న నాలుగు చట్టాలు, వాటి పరిమితులను ఆ లేఖలో వివరించింది. గత సంవత్సరం ప్రభుత్వం డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ చట్టాన్ని తీసుకొచ్చింది. అందులోని అనేక నిబంధనలు పాత్రికేయులు తమ విధులు నిర్వర్తించేందుకు అవరోధం కలిగిస్తాయి. గత సంవత్సరమే తీసుకొచ్చిన బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ రెగ్యులేషన్ బిల్లు కూడా పత్రికా స్వేచ్ఛకు సవాళ్లు విసురుతోంది. మీడియాను కట్టడి చేసేందుకు, తన అదుపాజ్ఞలో ఉంచుకునేందుకు ప్రభుత్వం ఇప్పటికే పలు శాసనపరమైన చర్యలు చేపట్టింది. వీటిలో కొన్నింటికి పార్లమెంట్ ఆమోదం కూడా లభించింది. చట్టాల రూపకల్పన, ఆమోదంలో సంబంధిత వ్యక్తులు, సంస్థలతో చర్చించలేదు. పార్లమెంటులో వాటిపై పరిశీలన జరగలేదు. నిబంధనలన్నీ అస్పష్టంగా ఉన్నాయి. వాటి పరిధిని బాగా విస్తరించారు. చట్టబద్ధమైన పాత్రికేయ కార్యకలాపాలను నియంత్రించేందుకు ఈ నిబంధనలను దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. నిబంధనలు ప్రభుత్వానికి, ప్రభుత్వ సంస్థలకు విశేష అధికారాలు కట్టబెట్టాయి. అవి తీసుకున్న చర్యలు జర్నలిజం, పత్రికా స్వేచ్ఛపై ప్రభావం చూపవచ్చని ఆ లేఖలో ఎడిటర్స్ గిల్డ్ వివరించింది. పత్రికల స్వతంత్ర భావ ప్రకటన స్వేచ్ఛ రక్షణకు ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోలేదని ఎడిటర్స్ గిల్డ్ అభిప్రాయపడింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరపు IT నిబంధనలకు చేసిన సవరణలపై పత్రికా సంస్థలు, పత్రికా పార్టీలు, పాత్రికేయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సవరణలను Editors Guild, News Broadcast and Digital Association, హాస్య నటుడు కునాల్ కమ్రా ఇప్పటికే న్యాయస్థానంలో సవాల్ చేశారు. ఈ సవరణలు భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి చేస్తున్నాయని వారు ఆరోపించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.